హాయ్ ఫ్రెండ్స్, చేసింది ఫ్రెండ్స్ మనకి గోరింటాకులో ఇలాంటి ఈ నెల నాకైతే చెప్పడం ఏంటి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలి. ఇదైతే బాగానే పట్టాను అనుకుంటున్నా. చూద్దాం ఎలా పడుతుందో. వచ్చాయి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే వచ్చాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం నేను కొత్త వీడియోతో రావాలని అనుకున్నా. వీడియో ఏందో చూద్దాం రండి. ఇదే నా గోరింటాకు చెట్టు. రండి గోరింటాకు కోద్దాం. ఈరోజు మీకు గోరింటాకు వీడియో చేసి చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్ రండి గోరింటాకు మొత్తం కోద్దాం. ఇలా కోసేయాలి మొత్తం గోరింటాకు. ఇప్పుడు ఆషాఢ మాసం అదే అని ఏం లేదు ఫ్రెండ్స్, ఊరికే వర్షం పట్టడం వల్ల చెట్టు బాగా గోరింటాకు వచ్చింది. సరే పెట్టుకుందాంలే ఒకసారి అని అనిపించింది. ఇంటి దగ్గర కూడా ఖాళీగానే ఉన్నాం కదా, అందుకే గోరింటాకు కోసి ఎలాగో పెట్టుకుంటున్నాం కదా అని వీడియో చేసి మీకు కూడా మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ గోరింటాకు చెట్టు ఇక్కడ నాటుతున్నప్పుడు అందరూ ఇంటి ముందు గోరింటాకు చెట్టు నాటకూడదు, దరిద్రం, గోరింటాకు చెట్టు నాటితే దరిద్రం, పనులేం జరగవు, అపశకునం అని చెప్పారు ఫ్రెండ్స్ అందరూ. ఇప్పుడు ఈ గోరింటాకు కోసుకొని పెట్టుకుంటుంటే మాకు కొంచెం పెట్టవా, నీ కాడే ఉందని నువ్వే పెట్టుకోకుంటే ఏమి, కొంచెం పెడితే ఏం పిల్ల అంటున్నారు ఫ్రెండ్స్. చెట్టు చెట్టు ఏం చేస్తుంది ఫ్రెండ్స్ మనకేమన్నా బాగలేకపోతే? ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా అనుకొని నేను వాళ్ళు అయితే మైందిలే, నాకే నష్టం జరిగితే మీకేమైందని చెప్పి ఈ చెట్టు ఇక్కడ నాటుకున్నా. అందుకే ఈరోజు నాకు గోరింటాకు వచ్చింది. కొంతమంది అయితే గోరింటాకు మాకు పెట్టని అడగలేక ఇండైరెక్ట్గా భలే పండిందే గోరింటాకు పెట్టేసరికి కాళ్ళు భలే ఉన్నాయే, చేతులు ఎర్రగా పండినాయే అంటుంటారు ఫ్రెండ్స్. నాకు తెలుసు వాళ్ళు ఎందుకు అట్ట అంటుండ్రు అని. వర్షం పడటం వల్ల చూడండి ఫ్రెండ్స్, చేలంతా ఎలా పచ్చగా ఉన్నాయో. మొన్నటిదాకా అయితే అసలు ఇలా లేదు, మొత్తం ఎండిపోయి ఇంకా బర్రెలు కూడా అమ్మేయాలనుకుర్రు అందరూ. బట్ ఇప్పుడు వర్షం పడి చూడండి అంత ఎంత పచ్చగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా గోరింటాకు కోయడం అయితే అయిపోయింది. గోరింటాకులో ఇలాంటి ఈ నెల అవేం లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి లేత ఉన్నా కొంచెం అంత పర్వాలేదు, కానీ మరి ఇదైతే కడగాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మూడు రోజుల నుంచి మా ఊర్లో ఒకటే వర్షం, ఈరోజే వర్షం లేదు. చాలా నీట్గా ఫ్రెష్గా అయితే ఉంది.
ఫ్రెండ్స్, ఇలా గోరింటాకుని మిక్సీ జార్లో వేసి దీంట్లో కొంచెం పంచదార, ఒక ఒక్క ఒక నిమ్మకాయ, నిమ్మకాయలు రసం అనేది ఇప్పుడైనా వేయచ్చు, తర్వాత అయినా వేయచ్చు. చింతపండు కొంచెం, ఇది ముందుగానే నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇవన్నీ నేను కూడా యూట్యూబ్లో చూసినాయే ఫ్రెండ్స్, నాకైతే ముందుకు తెలియదు. తెలిసిందే చెప్పాలి కానీ తెలియకపోయినా తెలుసు, ఇది మా అమ్మమ్మ చెప్పింది. ఇవన్నీ చెప్పడం ఎందుకు, నేను కూడా యూట్యూబ్లోనే చూసా, చేస్తున్నాను అనమాట. ఏమైనా మిస్టేక్లు ఉంటే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా ఇలా పట్టుకోవాలన్నమాట. పట్టిన తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయ బద్దని ఇలా పిండుకోవాలి. మంచి రసం ఉన్న నిమ్మకాయ తీసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే బాగానే పట్టాను అనుకుంటున్నాను. ఫైనల్గా ఒకసారి మొత్తం ఇలా కలపాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్ ఇలా ఉండాలి, ఇంతకన్నా జోరుగా ఉండకూడదు. పెట్టినప్పుడు చేయి మీద ఉండాలి కదా, జారిపోకుండా. చేయి చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఎలా పండుతుందో. చేయి చూసారు ఎలాగుందో, రఫ్ ఆడిస్తానని. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక పది నిమిషాలు ఆగిన తర్వాత నేను పెట్టేసుకుందాం. ఎలా పండిద్దో చూద్దాం. పది నిమిషాలు అయితే పక్కన పెట్టిన తర్వాత గోరింటాకు ఇలా అయింది ఫ్రెండ్స్. ఇక పెట్టుకుందాం రండి. ఓకే ఫ్రెండ్స్, గోరింటాకు అయితే పెట్టుకోవడం అయిపోయింది. ఈ ఒక్క డిజైనే ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే వచ్చాయి. ముందు ముందు కొత్త కొత్త డిజైన్లన్నీ ట్రై చేద్దాం. ఎందుకంటే గోరింటాకు చెట్టే మన దగ్గర ఉంది కదా, గోరింటాకు కోసం అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసారుగా గోరింటాకు ఎలా పండిందో. నేను అనుకున్న దానికైతే బెటర్గానే పండింది. చేతికేమో చాలాసేపు పెట్టుకుంటాము, అయినా ఇది సరిగ్గా పండదు. ఇది పెట్టుకోకపోయినా కానీ ఊరికిట్ట పండిద్ది. ఏందో మరి నాకైతే అర్థం కావటం లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.